హలో అండి, ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన దేశానికి, మన దేశ ప్రజలకు స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయితే అయ్యాయి. మనుషులు పుడతారు, చనిపోతారు, కానీ కొందరు మాత్రమే చరిత్రలో నిలుస్తారు. వారే మహాత్ములు. నేడు మనం స్వచ్ఛమైన వాయువును పీల్చుకుంటున్నామంటే దాని కారణం, దాని వెనకాల ఉన్నది ఫ్రీడమ్ ఫైటర్స్. ఆ ఫ్రీడమ్ ఫైటర్స్ ప్రతి ఒక్కరికి మా యొక్క జోహార్లు. వారు కానీ లేకపోయినట్లయితే ఇంకా మనం బ్రిటిష్ వాళ్ళ దగ్గర బానిసలుగా ఉండేవాళ్ళం. భారతీయులు అందరూ కలిసికట్టుగా కుల, మత, జాతి భేదాలు లేకుండా అందరూ కలిసిమెలిసి చేసుకునే పండగల్లో ఈ ఇండిపెండెన్స్ డే ఒకటి. నాకైతే చిన్న కన్నాను చూస్తే నా చిన్నప్పటి రోజులైతే గుర్తుకొచ్చాయి. నేనైతే ఖచ్చితంగా స్టేజ్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చేదాన్ని. సో మోక్షకైతే వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి గెటప్ అయితే వేసాం. తనకైతే ట్రెడిషనల్ డ్రెస్లో అస్సలు ఇష్టం ఉండదు. రెడీ చేసేటప్పుడు అయితే చాలా ఇబ్బంది పెట్టింది, చాలా ఏడ్చింది. సో నానా తంటాలు పడి రెడీ అయితే చేసాం. సో వెళ్ళేటప్పుడు ఎంత ఏడ్చుకుంటూ వెళ్ళిందో, సో వచ్చేటప్పుడు అయితే నవ్వుకుంటూ వస్తుంది.